నాకు తెలిసినంత వరకి నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంపకి ఎక్కువ హీరోయిన్ తక్కువ దీనికి ఎక్కువ వ్యాంప క్యారెక్టర్ కి ఎక్కువ రోజా మాట్లాడుతా ఉంది ఏం మాట్లాడుతుంది అసలు అర్థం ఉందా అర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి ఇక్కడ అంట కొండలంట తొవేశారంట ఆమె రెండు వేల రూపాయలకి ఏ పని చేసేది మార్కెట్లో లో ఉందా మాట నాకేవో చెప్తారు వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో మరి చూడండి మీరు పెడతారు అది డిఫరెంట్ ఇది వేలు అనుకోలో డంపింగ్ యార్డ్ ఇసుక తెచ్చి డస్ట్ ఫిల్ చేశారని మీరు చెప్పారు ఆ వేలు అనుకో ఎవరిది అతను ఆయనకి ఏమవుతాడో అక్కడికి వెళ్ళాడైతే చెప్తారు కదా ఇప్పుడు ఒక యాజ్ ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో తప్పు అంటే మా గవర్నమెంట్ లో మేం తప్పు చేయకుండా ఒక్క ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని నన్ను నా బ్రదర్స్ మా హస్బెండ్ ఎంత మాట్లాడారు తెలుసా అనేది ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము చేయలేదు ఇందులో ఎవరు ఒక ఫ్యామిలీ లేడీని ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ ని ఒక హీరోయిన్ నువ్వు కూతురు తింటే క్యారెక్టర్ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎట్లా దానికి పొలిటికల్ దానికి ఒకటే అంటారా